Narasapuram M P D O Venkataramanarao అదృశ్యం. ఎన్డీఏ నాయకులు, వైకాపా నాయకులు మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజుపై బురద చల్లేందుకు ఆరోపణలు చేయడం తగదని వైకాపా నాయకులు ఏడిద కోటా సత్యనారాయణ, కామన బుజ్జి, ఎంపీపీ మైలా పత్తుల సోని తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించి రెండో కోణంలోనూ విచారణ చేసి ఆ కుటుంబానికి ఎంపీడీఓను అప్పగించాలని తెలిపారు.
ఎంపీడీఓ గారు మిస్సింగ్ అనేటువంటి విషయం చాలా బాధాకరం. ఒక బాధ్యతాయుతంలో ఉన్నటువంటి పదవిలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారు మిస్ అవటం మా పార్టీ తరఫున చాలా మేము కూడా ఆందోళన చెందుతున్నాం. అయితే ఇదే సందర్భంలో వాస్తవాలు వాస్తవాలు బయటకు తీయాలి ప్రభుత్వం. వాస్తవాలు బయటకు తీయటం కాకుండా రాజకీయం చేయాలనేటువంటి చోటు అన్నది శోచనీయం. ఫెర్రీ బకాయిదారుడు ఉంటే అది వసూలు చేయటం గవర్నమెంట్కి ఎలా వసూలు చేయాలో తెలుసు. ఫెర్రీ బకాయిదారు సాల్వెన్స్ ఉంటుంది, అలాగే డిపాజిట్ ఉంటుంది. పూర్తిగా వారికి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. రాజకీయంగా ఇది ఒక్క విషయం చెప్తున్నా, ఇవాళ మేము కాదు, తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి విషయం, అంటే వేరే కోణాలు కూడా ఉన్నాయని చెప్పి దాని మీద కూడా లోతుగా దర్యాప్తు చేసి ఆయన యొక్క ఆచూకీ కనుగొనాలని, ఆయన సేఫ్గా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ భావిస్తుంది. అలాగే ఎంపీఓ ఎంపీడీఓ గారికి ఏమీ జరగకూడదని దవేది గారు.
అండి narasapuram ఎంపీడీఓ గారు కనిపించకపోవడం చాలా బాధాకరం. ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం మాకు చాలా బాధను కలిగిస్తుంది. ఆయన నిజాయితీ గల మనిషి. ఇకపోతే మాధవ మాధవాయిపాలెం ఫెర్రీ ఏదైతే ఉందో దాన్ని ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం దబేజీ గారు పాడుకోవడం మూడు కోట్ల అరవై ఒక్క లక్షకి పాడుకోవడం జరిగింది. అది మార్చికి బకాయి చెల్లించడం అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ ఆక్షన్ పెట్టాలి. కాకపోతే ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆక్షన్ పెట్టడం కుదరలేదు. ఇది ఈ విషయం సిఇఓ దృష్టికి తీసుకెళ్తే ఆయన ఫస్ట్.
మాధవాయపాలెం ఫెర్రీ కోసం వచ్చిన వదంతులన్నీ కూడా ఆ రోజు గత సంవత్సరం క్రితం మూడు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలకి మరి పాట పెట్టడం జరిగింది. దబేజీ గారు పాడుకోవడం జరిగింది. ఆ పాట సొమ్ము అంతా కూడా ఆయన దబదబాలుగా రికవరీ చేయడం జరిగింది. మరి మన వెంకటరమణారావు గారు ఎంపీడీ గారు రావడం వచ్చేటప్పటికే ఎన్నికల కోడ్ మరి రావడం జరిగింది. మరి బ- బహిరంగ వేలాం వేయటానికి అవకాశం లేని కారణంగా దబేజీ గారిని పిలిచి అదే రేసు మీద మరి రోజుకొచ్చి లక్ష నాలుగు వేల లోపు మరి రోజుకి అవుతుంది. మూడు కోట్ల అరవై లక్షల ఆ అరవై ఒక్క లక్ష చొప్పున బద్దితే లక్ష సుమారుగా అవుతుంది రోజుకి.